వెళ్ళలేదు సంతకి, డబ్బులు లేదు.
డబ్బు లేదు కదా!
డబ్బులు లేవా?
కూరగాయలు తెస్తారు కానీ శనివారం పూట తెస్తాడు.
ఆ!
గోవులు కానీ లేకపోతే
ఆహా.
మనం పండించే పంటలవి తినేస్తాయి కదండీ!
కిలోగంత కంది ముంగుల తేంగలు అలాగా, తర్వాత ఇది చింగుడు తేంగలు అలాగ అమ్మి కూరగాయలు అలాగ చిక్కుడుకాయలు కానీ లేకపోతే అలా కొని ఉప్పు మిరపకాయలు కొని అలాగ తింటాం.
ఓ.
మొన్న వారం మాకెళ్ళలేదు, దిగలేదు మొన్న వారము.
మొన్న వారమే తీసుకోలేదనమాట, వెళ్ళలేదు. ఏం కూర లేదా? ఉట్టిదే తిన్నావా?
ఇప్పుడా 4 గంటల పైన తోలుకొచ్చేస్తాం.
Welcome back to our channel. Me Chinnababu tribal vlogs. అందరూ బాగున్న అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము మన్యం జిల్లా సీతంపేట లాడా అనే గిరిజన గ్రామానికి మనం వెళ్ళామండి. గిరిజన గ్రామంలో ఉన్నామండి. ఈరోజు ఆ గిరిజన గ్రామంలో ఏమేమి పనులు ఉంటాయి, ఏమేమి ఉండవు, అసలు ఎలా బ్రతుకుతున్నారు మనం ఒకసారి తెలుసుకుందాము. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోద్దాం. ఇదిగోండి మన్యం జిల్లా అండి. ఇది మన్యం జిల్లాలో సీతంపేట మండలం అండి. లాడా అనే గిరిజన గ్రామం అండి ఇది. చూడండి, ఇలాగ కొండపైన ఇలాంటి ఇంట్లో వాళ్ళు బ్రతుకుతారండి. చూడండి, కర్రలు, ఇలా ముసలం పడుకుని ఉన్నది. ఇదిగోండి ఇల్లు. ఇలాగ కొండపైకి వెళ్తారండి. ఇదిగోండి ఇది త్రోవ ఉన్నాయండి అక్కడ కట్టెలు. ఇది రేకులు అండి. అవ్వ పడుకుని ఉన్నది. ఇదిగోండి మట్టి ఇల్లు. ఇదిగోండి ఇదిగోండి బీరకాయలండి. చూడండి బీరపాదులు వాళ్ళు పండించుకుంటారండి. ఇదిగోండి కూరకండి. ఇక్కడ కూరగాయలు తక్కువ వస్తుంటాయి కాబట్టి ఇదిగోండి అక్కడ ఉన్నాయి. ఇవన్నీ బీరండి. ఇదిగోండి ఇల్లు అండి. ఇదిగో పొయ్యి చూడండి, పొయ్యి అంటే ఇక్కడ వండుకుంటారండి. ఇదిగోండి కట్టెలు ఇవన్నీ ఉన్నాయి. మిర్చి కాదండి, పువ్వులు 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 వేసున్నారండి ఇక్కడ.
ఇదిగోండి కొండ దిగడానికండి త్రోవ ఉండదు. అదిగోండి చూడండి, అంత కొండ చీపురి అండి దాంతో. కానీ పంట పోయిందండి, మంచిగా రాలేదు. అదిగోండి అంత కొండ డౌన్లోకి దిగొచ్చండి, త్రోవ అది. వీళ్ళు కొండ కొండలోకి వెళ్ళడానికి ఇదిగోండి పూల మొక్కలు ఉన్నాయండి. ఇవి ఇక్కడ అంత తుడిసారండి. ఇవన్నీ పూల మొక్కలు అండి. ఇవన్నీ కోడమరాలు అంటారు. తోట అండి, చిన్నది వేసుకున్నారు, పండించి అమ్ముతారండి. అరటి చెట్లు కూడా ఉన్నాయండి అక్కడ. ఇదిగోండి ఇది ఒకటి పాడుబడ్డ ఇల్లు, అంటే ఇలాంటి ఇల్లు అండి. ఇది ఇదిగోండి ఒక ఇల్లు అండి. ఇదిగోండి గుమ్మడి అంటారండి ఇది. చూడండి గుమ్మడికాయలు వాళ్ళు పండించి అమ్ముతారండి అది. ఇదిగోండి గుమ్మడి అండి ఇవి. ఈ పళ్ళు అయితే అమ్ముతారండి, ఇవి సంతలో తీసుకెళ్ళి అమ్ముతారండి ఇవి. ఇదిగోండి రాళ్ళు పడి ఉంది చూడండి అక్కడ, చాలా పెద్ద అండి గుమ్మడికాయ. ఇదిగోండి గుమ్మడికాయలు అంటారు ఇవి. ఇదిగోండి చిక్కుడు అండి. అంటే వీళ్ళు వీళ్ళ పంటల పని గుమ్మడి, చిక్కుడు, బీర ఇలాంటివన్నీ పండిస్తారండి. ఇదిగోండి ఇవి తింటూ ఎక్కువైతే సంతకు తీసుకెళ్ళి అమ్ముతారండి. ఇదిగోండి చూడండి అక్కడ లొకేషన్ ఎంత అందంగా ఉంది చూడండి. అది పంట ఏం పంట వేసారు నాన్న అక్కడ?
సీపురు.
సీపురు అండి. అక్కడ సదును చేసి పండిస్తున్నారండి. నాన్న ఇదే ఊరు నాన్న ఇది?
లాడ.
లాడా. లాడండి. ఇదేంటి మన్యం జిల్లా సీతంపేట మండలం లాడా గిరిజన గ్రామం అండి ఇది. నీ పేరేం పేరు నాన్న?
స్పర్ర.
ఈశ్వరా? ఈశ్వరరావా? ఈశ్వరరావు అటండి. ఇప్పుడు ఎక్కడ బయలుదేరావు నాన్న?
సుమ్లకి.
సొమ్ములకా కాయడానికా? అచ్చా. ఇప్పుడు వెళ్ళి ఎంత టైంకి వస్తావు?
ఇప్పుడా 4 గంటల టైం వరకు వచ్చేస్తా.
తిన్నావా?
తిని.
ఏం కూర?
ఏం కూరలేదు.
ఏం కూర లేదా? ఒట్టిదే తిన్నావా? ఒట్టిదే గింజనమా?
గింజను.
అదే గింజనం తిన్నారటండి. ఏమి కూరగాయలు ఏమి రావా ఇక్కడికి? కూరగాయలు కొనుక్కోలేదా?
కూరగాయలు తెస్తారు కానీ శనివారం పూట తెస్తారు.
శనివారం తీసుకొస్తారు. అయితే అప్పుడు కొంటారా వారం సరిపడే కూరలు?
కొంత.
ఆ.
ఆహాహా. శనివారం పూట ఇక్కడికి తీసుకొస్తారు కూరగాయలు. ఇక్కడ తెస్తారా, మీరు వెళ్తారా?
వెళ్తాం మేము సీతంపేట.
ఎక్కడికి వెళ్తారు?
సీతం.
సీతంపేట. ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
ఇక్కడ 7 కిలోమీటర్లు.
12 కిలోమీటర్ ఉంటది.
12 కిలోమీటర్లు ఉంటుంది. వారానికి ఒకసారి వెళ్తారనమాట. వారానికి వెళ్ళి వారానికి సరిపడే సరుకులు మీరు తెచ్చుకుంటారనమాట.
వారంకో తెచ్చుకుంటాం.
మరి ఎక్కువ మరి ఇవాళ కూరలేదు అంటాం, తెచ్చుకోలేదా మొన్న వారము?
మొన్న వస్తారము మాకెళ్ళలేదు.
ఆ?
దిగలేదు మొన్న వస్తారము.
మొన్న వారమే తీసుకోలేదనమాట, వెళ్ళలేదు. ఏం మొన్న తీసుకోలేదు?
వెళ్ళలేదు సంతకి, డబ్బులు లేదు.
డబ్బు లేదు కదా!
డబ్బులు లేవా? ఆహా. డబ్బులు లేవంటే పనులు ఏమి ఇక్కడ ఉండవా?
పనులు లేవు ఇక్కడ.
ఏం పనులు లేవా? మరి ఎలా బ్రతుకుతారు?
లేవు.
తిండి ఎలాగ వస్తుంది?
అంతా ఇలాగే చీపుర్లు అలాగే నరుకుని అలాగే.
చీపుర్లు నరుకుతారు కరెక్టే. సంవత్సరానికి ఒకసారి వస్తుంది పంట.
ఆ!
సంవత్సరాలు.
ఇప్పుడు మీరు అవి పంట అమ్ముతారు, అమ్మేసి తింటారు.
ఆ!
మరి ఈలోగా ఏం తింటారు?
ఈలోగంతా కంది మొగులు తేంగలు అలాగా, తర్వాత ఈ చింగుడు తేంగలు అలాగ అమ్మి, అలాగ చీమ తేంగలు అలాగ అమ్మి, ఆరతగాయలు
ఆ! అమ్ముతారా? ఆహా! ఆహా! కంద తేగలు, సీమ తేగలు అనమాట అమ్ముతారనమాట.
అలాగమ్మి కూరగాయలు అలాగ చిక్కుడుకాయలు కానీ లేకపోతే అలా కొని ఉప్పు మిరపకాయలు కొని అలా తింటాం.
ఆ! ఓ కందలు అవన్నీ తవ్వేసి అమ్ముతారు. ఆ! చిక్కుడు దొరుకుతుంది
చిక్కుడుకాయలు సీతంపేట వెళ్ళాలి చిక్కుడు.
సీతంపేట. అంటే కూరగాయలు మాత్రం కరెక్ట్ సక్రమం దొరకవు. ఈ కందలు ఇవన్నీ అమ్మిన తర్వాత ఏంటంటే అవి ఖర్చులకి వినియోగిస్తారనమాట.
దొరక. దొరక.
అవి ఎప్పుడెప్పుడు అమ్ముతారు నాన్న?
రోజు దొరకాయి సీజన్ సీజన్కి.
అదే సీజన్లో దొరుకుతాయి అవి?
Summer season.
Summer అంటే వేసవికాలమా? వేసవికాలం దొరుకుతాయి. మరి వేసవికాలం దొరుకుతాయి, అప్పుడు అమ్ముతారు. మరి ఇప్పుడు మీ ఖర్చులకి ఎక్కడికి పైసలు వస్తాయి?
ఎలాగ మరి
ఈ
లే.
కూర
చీపుర్లుంటాయండి.
చీపుర్లు సంవత్సరం పంట కదా నాన్న.
సంవత్సరం పంట మరి అవి ఎక్కువ కదా!
ఉంచుకో ఉంచుకో.
కొంచెం కొంచెము.
ఆహా! కొంచెం కొంచెము అమ్ముతుంటారనమాట. ఓకే. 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 అది అమ్మేసి ఉంచుకుంటారు డబ్బులు. ఖర్చులకి ఉపయోగిస్తారనమాట. పెట్టుబడులకి అవేనా?
అది
హ్మ్.
పసుపు అవన్నీ పండిస్తాం.
పసుపులు,
ఇక్కడ కొండ పంటలు ఏమేమి పండిస్తారు మీరు?
అల్లము, తర్వాత పసుపులు,
హ్మ్. హ్మ్.
చీపురు,
చీపుర్లు అలాగా జీడిపిక్కలు, తర్వాత ఈ సీతాఫలం కాయలు,
హ్మ్. ఆహా! ఆహా!
రాంపొలం.
రాంపొలం కాయలు అలాంటివి.
హ్మ్. ఇవన్నీ అంతే కొండ పంటలు ఎక్కువ వస్తాయన్నమాట. అవి సంతకు తీసుకెళ్ళి అమ్ముతారా?
సంతకాడ తీసుకెళ్ళి అమ్ముతాం.
సంతకి తీసుకెళ్తారు. ఓ సీజన్ ప్రకారం.
మామిడిపళ్ళు.
అయితే ఈ సంవత్సరం పసుపు ఎంతకు అమ్మావు?
పసుపు మార్కెట్లో
పసుపు లేదు. కొండ చీపుర్లు అమ్మావా?
కొంత చీపుర్లు అమ్మినాం.
జీడి ఉంటుందా? జీడి పిక్కలు?
ఆ!
జీడిపిక్కలు అలాగ దొరుకుతాయి. ఒక కాస్తే అలాగ
అండి.
ఆ!
30 అలాగ దొరుకుతాయి.
ఆహాహాహా!
కాయకపోతే మరి అంత దొరకవు.
దొరకదు. అవునా? సరే అయితే ఇప్పుడు పనికి ఇదే చేతిలో ఏంటది? ఏంటది? అది ఎలా ఉపయోగిస్తారు?
ఇలా కొడతాం.
ఎలాగా? ఓహ్!
కాదు, ఇప్పుడు మనం పండించే వాటివి తినేస్తాయి కదా పిట్టలు.
ఓహ్! పిట్టలకి.
ఆ!
గోవులు కానీ లేకపోతే
ఆహా.
మనం పండించే పంటలు అవి తినేస్తాయి కదండి.
అవి వాటి కోసము దాంతో రుపుతారనమాట.
వాటి కోసమే.
రుబ్బడం.
ఓ, అలికిడి చేస్తారు. అలికిడి చేస్తే ఆ పిట్టలన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట తినకుండా. సరే, ఇప్పుడు కొండ అక్కడికి వెళ్తున్నావా? బాయ్ అయితే. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోకి బాయ్ అయితే.